హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. మాకు కాకినాడలో ఈ నీలం వంకాయలు దొరుకుతాయండి. ఇవి గుత్తి వంకాయకి చాలా బాగుంటాయి. మనం ఈ ఇప్పుడు చేయబోయే గుత్తి వంకాయకి ముందుగా ఉల్లిపాయలు ఇలా బాగా సన్నగా తరుక్కోవాలండి. అంటే ఇది పేస్ట్ చేయం కాబట్టి ఉల్లిపాయ ముక్కలతోనే పెడతాం కాబట్టి బాగా సన్నగా తరుక్కోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లం ఈ రెండు కూడా ఇలా సన్నగా తరుక్కుని వేసుకోవాలి. కొద్దిగా అవసరం అనుకుంటే కారం కూడా వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఈ మిశ్రమానికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు. ఉప్పు ఏంటంటే కొద్దిగా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే వంకాయకు కూడా పట్టాలి కాబట్టి. వేసుకుని ఈ మిశ్రమాన్ని ఇలాగా ముందుగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. అంటే కలర్ కావాలనుకుంటే కొద్దిగా కారం వేసుకోవచ్చు. కలర్ అలాగే కొంచెం స్పైసీగా ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు. తర్వాత వంకాయలు మాకు ఈ నీలం వంకాయలు బాగా దొరుకుతాయండి. ఇవి చాలా తొందరగా ఉడికిపోతాయి. సో అందుకని అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మేము ఎందుకనే ఎప్పుడూ కూడా ఈ వంకాయలనే చేసుకుంటాం. వీటిని ఇలాగా నాలుగు ముక్కలుగా చేసుకుని లోపల పురుగు అది పుచ్చులు ఏం లేకుండా చూసుకుని జాగ్రత్తగా కోసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ వంకాయలు వంకాయల్లోని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలాగా గట్టిగా లోపలికంటూ మనం కూరుకోవాలన్నమాట. చూసారా, ఇందులో ఏంటంటే మనం అల్లం వెల్లుల్లి వేసాం కదండి. అల్లం వెల్లుల్లి వేయడం వల్ల చాలా అంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. రకరకాల మనం మసాలాలు పెట్టి చేస్తాం, ఉల్లి ముద్ద పెట్టి చేస్తాం, తర్వాత ఉల్లి కారం పెట్టి చేస్తాం, అలాగే గ్రేవీతో కూడా గుత్తి వంకాయలు చేస్తాం. అయితే ఇది ఒక వెరైటీ అన్నమాట అండి. చాలా రకాలు చేసుకుంటాం కదండి గుత్తి వంకాయలు. చూసారా, ఇలా మొత్తం అన్నీ కూడా ఉల్లిపాయలు మిశ్రమం కూరుకుని ముందుగా ఇవి రెడీ చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద పాన్ పెట్టుకుని అందులో సరిపడా నూనె వేసుకుని ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు పడుతుందండి. వేసుకుని వీటన్నిటినీ ఇలాగా వేసేసుకోవాలి. తర్వాత వీటి ఇవి అంటే అడుగున మాడిపోతే మాడిపోకుండా ఉండడం కోసం మనం దీని మీద ఒక ప్లేట్ పెట్టుకోవాలండి. ఆ మిగిలిన ఉల్లిపాయ ముక్కల మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఇలా పైన వేసేసుకోవాలి. తర్వాత ఇలా ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేట్లో పైన నీళ్లు వేసి మూత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన ఏంటంటే అడుగు అంటకుండా మనకి ఇవి ఈ లోపల వంకాయలు ఉడుకుతాయన్నమాట అండి. జాగ్రత్తగా మనం ఆ నీళ్ళు మళ్ళీ అందులో పడకుండా జాగ్రత్తగా తీసుకుని, చూసారా చాలా వరకు మగ్గింది. దీన్ని ఇలాగా జాగ్రత్తగా, అంటే ఆ లోపల ఉన్న ఉల్లిపాయ మిశ్రమం బయటికి రాకుండా కొద్దిగా మనం నెమ్మదిగా కలుపుకోవాలి. వచ్చినా కూడా ఏం అవ్వదండి, బాగానే ఉంటుంది. సో ఇలాగా విడిపోకుండా జాగ్రత్తగా కొంచెం కలుపుకోవాలి. అంటే హడావుడిగా చేసుకుంటే మరి కొద్దిగా విడిపోతాయి, విడిపోయినా కూడా టేస్ట్ ఏం మారదండి. బట్ వంకాయ పళంగా కూడా ఉంటుంది. ఇలాగా ఒక పది నిమిషాల పాటు మగ్గనిస్తే మనకి వంకాయ ఉడికిపోతుంది అనమాట అండి. ఆ తర్వాత దీన్ని ఇంకొంతసేపు మనం ఇలాగా పెట్టుకోవాలి, వేపుకోవాలి. చూసారా చాలా వరకు మగ్గిపోయిందండి. ఒక్క టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఇది. సో ఈ వెల్లుల్లి అల్లం టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఈ గుత్తి వంకాయ ఈసారి ఇలా ట్రై చేసి పెట్టండి. ఇలా కనబడుతుంది కదా, కానీ వంకాయలు అన్నీ కూడా బాగానే ఉన్నాయండి. గుత్తి వంకాయలాగా ఉంది, విడిపోలేదు. మీకు తీసి పెట్టి చూపిస్తాను చూడండి. చూసారా వంకాయలన్నీ చక్కగా ఉన్నాయండి. ఇదిగో ఏది కూడా విడిపోలేదు. మనకు చూడడానికి అలా కనబడతాయి కానీ చాలా బాగున్నాయండి. సో ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ఒక లైక్, అలాగే షేరు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.